కాకినాడ జిల్లా పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం ఏర్పాటుకు సంస్థానం దినదినాభివృద్ధి కావడానికి మూల కారకులైన పిఠాపురం ఆర్యవైశ్యులకే శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం చైర్మన్ పదవిని కేటాయించాలి అని నియోజకవర్గ ఆర్యవైశ్య సంఘాల వాసవి క్లబ్ నాయకులు డిమాండ్ చేశారు. కోటగుమ్మం సెంటర్ వద్ద గల వాసవి కన్యకా పరమేశ్వరి సత్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ ఆర్యవైశ్య ఫెడరేషన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కేతవరపు కృష్ణ, ఆర్యవైశ్య సంఘం నాయకుడు పైండ సత్యరామన్న, వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం అధ్యక్షుడు దంగేటి సత్యనారాయణమూర్తి, బాదం శ్రీరామచంద్రమూర్తి మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల ముందు పిఠాపురం ఆర్యవైశ్యులకు ఇచ్చిన హామీని తమ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలి అని, ఈ విషయమై ఈ నెల తొమ్మిదిన పిఠాపురం రానున్న ఆయన్ను తామంతా కలిసి విన్నవించుకుంటామని అన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి పిఠాపురం నియోజకవర్గాన్ని సంక్రాంతి సంబరాల్లో భాగంగా తొమ్మిదో తారీఖుని రావడం జరుగుతుంది. సో మరి మేము అందరూ
అందరూ కూడా ఆయన్ని అందరినీ అందరూ కలుద్దామని అనుకుంటున్నాం. ముఖ్యంగా శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పిఠాపురంలో ఉన్న పిఠాపురంలో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమికి మేము అందరూ ఆర్యవైశ్యులు అందరూ కూడా మూకమ్మడిగా ఐదు వందల మంది కనీ విని లే ఎప్పుడూ లేని విధంగా ఐదు వందల మంది మేము ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకుని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని వర్మ గారి అధ్యక్షతన రెండు వందల మంది కలవడం జరిగింది. మా సాధక బాధకాలు అన్నీ చెప్పడం జరిగింది. శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం మా ఆర్యవైశ్యులు దాన్ని నెలకొల్పి దాన్ని అభివృద్ధి చేయడంలో కానీ, స్థలాలు ఇవ్వడంలో కానీ, మా ప్రముఖ ఆర్యవైశ్యుల డొనేషన్లు ఇవ్వడంలో కానీ ఆర్యవైశ్యుల ప్రముఖ పాత్ర ముఖ్యంగా ఉంది. సో ఆ టెంపుల్ని ఎండోమెంట్ని ఎండోమెంట్ తీసుకున్న తర్వాత ఆ అభివృద్ధి కొద్దిగా కుంటుపడింది. దాని మూలంగా మళ్ళా మా ఆర్యవైశ్యులకి ఇచ్చి ఆ సంస్థానం శ్రీపాదవల్లభ సంస్థానం అభివృద్ధి జరగాలని, మాకు చైర్మన్ పదవి కావాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుకోవడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎండోమెంట్ పదవి బాధ్యతలు ఇస్తున్నారో అందులో మా ఆర్యవైశ్యులకి తప్పకుండా చైర్మన్ పదవి ఇవ్వాలని మరొక్కసారి మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి గుర్తు చేస్తూ తొమ్మిదో తారీఖున మేము కలుస్తాము.
ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష భూని భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా తెలుగువారి ఆత్మాభిమానాన్ని నిలబెట్టిన వ్యక్తిగా ఆయన పేరు పోలవరం డ్యామ్కి నెల్లూరు జిల్లాకే పరిమితం కాదు, పోలవరం డ్యామ్కి రావాలని పవన్ కళ్యాణ్ గారు ఆ వా- వారు మేము అడగకుండానే మా మాకు ఇచ్చిన పె- పెద్దపీటకి మా ఆత్మగౌరవ మా ఆత్మగౌరవానికి, మా ఆత్మాభిమానానికి నిలబెట్టిన పవన్ కళ్యాణ్ గారికి వెంటనే పిఠాపురం మూడు మండలంలో ఉన్న ఆర్యవైశ్యులు మూడు వందల బై- మూడు వందల బైకులతో పైగా కూడా ఆయన్ని ఈ ఆ, ఈ ర్యాలీగా చేసి ఉప్పాడ ఉప్పాడ సెంటర్ లో ఆయనకి, ఎన్డీఏ కూటమి అయిన చ- చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ దా- అంతేకాకుండా మా ఆర్యవైశ్యులు ప్రతి ప్రతి క్షణం, ప్రతి విషయంలో కూడా మాకు వెన్నుదన్నుగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని, మమ్మల్ని ఆ, ఆనందపరుస్తారని, మాకు బాధ్యతను మరింత పెంచుతారని, పా- శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం మాకు ఇస్తే ఎన్డీఏ కూటమికి మంచి పేరు తప్పకుండా తెస్తామని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై.
శ్రీపాదవల్లభ సంస్థానము స్థాపించినప్పటి నుండి పిఠాపురం వైశ్యాస్ అందరూ ఎంతో సహకారం ఇచ్చి, స్థలాలు ఇచ్చి, ఇళ్ళు ఇచ్చి, డొనేషన్ కలెక్ట్ చేసి గుడి అభివృద్ధికి ఎంతో పాల్పడి ఉన్నారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు మా వైశ్యాస్ అందరూ మా శ్రీపాదవల్లభుడి గుడి చైర్మన్ పదవి, నలుగురు కమిటీ మెంబర్లని వేయవలసిందిగా అభ్య- చెప్పి ఉన్నాం. సదరు ఆ, పవన్ కళ్యాణ్ గారు రేపు తొమ్మిదవ తారీఖున పిఠాపురం వస్తున్నట్లుగా చెప్పి ఉన్నారు. మా సభ్యులందరూ కలిసి వారిని కలిసి వారు చెప్పిన ప్రకారంగా ఆ చైర్మన్ పోస్ట్ మా వైశ్యాసులు వారికి ఇమ్మనమని అడుగుదామని మీ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. మా వైశ్యాస్ అంటూ మెయింటైన్ చేస్తే ఏ ఏ నిధులు కానీ ఏమి కానీ వేరే ఇతరత్ర ఖర్చు పెట్టకుండా సంస్థానాన్ని బాగా అభివృద్ధి చేసి వచ్చిన భక్తులకి మంచి వసతి, భోజన సదుపాయాలు, ఆ గుడిలో పూజా కార్యక్రమాలు అన్ని బాగా చేయిస్తామని మా వైశ్యాస్ తరపున, అందరి తరపున పత్రికాముఖంగా తెలియజేయడం. నమస్తే.
పిఠాపురం దత్తాత్రేయ స్వామి వేణుగోపాల స్వామి గుడిలో గల దే- దేవాలయానికి మ- మంచి చైర్మన్, మంచి కార్యవర్గ సభ్యులు రావాలని కోరుకుంటున్నాను. ఈ గుడి ఆ, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం వల్ల మా యొక్క అ- అభి- అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాల్గొనలేకపోతున్నాము. కనుక ఈ గుడి యొక్క అభివృద్ధి చెందాలంటే తిరిగి మా వైశ్యులకి చైర్మన్ పదవి, కార్యవర్గ సభ్యు సభ్యుల పదవులు ఇచ్చి మళ్ళా పూర్వవైభవం వచ్చేలాగా ఆ, మీరు మాకు ఈ అవకాశం ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మా వైశ్యులందరూ ఎప్పుడూ కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటామని మేము.